క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో ప్రార్థన లేనితనానికి మూల్యము. దేవుడు మన భారాలను తన సమర్థమైన చేతుల్లో పెట్టమని ఆహ్వానిస్తున్నాడు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28 నుండి 31 వచనాలలో, నీకు తెలియదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారిని బలమిచ్చువాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవుడు మనము ప్రతి దాని గురించి ఆయనతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. వాస్తవానికి యేసు మత్తయి సువార్తలు 7వ అధ్యాయము 7, 8 వచనాల్లో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని చెప్తాడు. దేవుడు ప్రతిస్పందించడానికి సిద్ధంగా ఉన్నాడని మరియు సిద్ధంగా ఉన్నాడని మనకు భరోసా ఇస్తాడు. కానీ కొన్నిసార్లు మనలో కొందరు అత్యవసర పరిస్థితుల్లో తప్ప మన తండ్రితో సంభాషించే అలవాటు నుండి బయటపడతారు. ప్రార్థనను విడిచిపెట్టడం మన శ్రేయస్సుకు ఖరీదైనది. దేవుడి కోసం ప్రతిరోజు సమయం కేటాయించిన వారు అలసట, నిరుత్సాహము మరియు సందేహాలతో పోరాడతారు. ఈరోజు మనము మొదటి దశ అలసటపై దృష్టి పెడదాము. కొన్ని పరిస్థితులు భావోద్వేగ, శారీరక మరియు ఆధ్యాత్మిక భారాన్ని తీసుకునే భారాలు. మనము ఒంటరిగా భరించడానికి ప్రయత్నిస్తే అలాంటి నీచ పరిస్థితులు మనల్ని అలసిపోయేటట్లు చేస్తాయి. కానీ ఆ భారము మన భుజాలపై మోయడానికి ప్రభువు ఉద్దేశించడు. నిజానికి ఆ భారాన్ని ఆయనపై వేయమని దేవుడు వాక్యం మనకు చెప్తుంది. కీర్తనలు 55వ అధ్యాయం 22 వచనంలో, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. కీర్తనలు 68:19 వచనంలో, ప్రభు స్తుతినొందునుగాక, అనుదినము ఆయన మన భారమును భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడని దావీదు కేకలు వేస్తున్నాడు. గుర్తుంచుకోండి, మీ పరిస్థితులను చక్కబెట్టుటకు అన్ని పనులు చేసేది దేవుడే. మన చింతలను మోసుకెళ్లడము మనల్ని అలసిపోయేలా చేస్తుంది. అందుకే మనము అలాంటి భారాల కోసం నిర్మించబడలేదు.
దేవుని రూపకల్పనలో ఆయన బలము విశ్వాసిని పూర్తి శక్తితో నింపుతుంది. యేసు భుజాలను మీ భుజాలపైన ఊహించుకోండి. ఆయన మీ సమస్యలకు మోస్తున్నట్లు భారము మాయమైపోదు. కానీ మీరు దానిని ప్రభువునకు అప్పగించినప్పుడు అది ఆశీర్వాదకరంగా, తేలికగా అనిపిస్తుంది. ఆమెన్.